ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువుగారు డబ్బుని మేము ఆకర్షించాలి, మా నిత్య జీవితంలో మేము డబ్బుకి ఎప్పుడూ కూడా సమస్యలు రాకుండా ఉండడానికి ఏదైనా ఉపాయం ఉందా అని చాలామంది అడిగారు. ఈరోజు మనం అత్యంత తేలికైంది, అంటే చాలా తేలికైన తాంత్రిక ఉపాయం తెలుసుకుందాం. మనం ఈ ఉపాయం ఎందుకు చేస్తున్నామంటే డబ్బుని ఆకర్షించడానికి, అలాగే మీ సమస్యలు కష్టాలు డబ్బు ద్వారా వచ్చేవి ఏదైతే ఉంటాయో అవి తొలగిపోవడానికి ఇది సోమవారం నాడు చేయవలసిన చిన్న ఉపాయం. ఎలా చేయాలి, ఎటువంటి సమస్యలు ఉన్నవారు చేయాలి చెప్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడ ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది అడిగినది ఏంటంటే, డబ్బుకు సంబంధించి నిత్య జీవితంలో మాకు ఆకర్షణ ఉండాలి, అలాగే కష్టాలు, సమస్యలు, శత్రువుల నుండి రక్షణ, ఇవన్నీ మాకు కావాలి. మేము పెద్ద పెద్ద ప్రయోగాలు చేయలేం, ఏదైనా చిన్నది చెప్పండి. అలాగే మేము ఫలితం వస్తుంది అని మాకు తెలియాలి. ఇలా అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ ఉపాయం ఏంటంటే, ఈ చిన్న ఉపాయం డబ్బు ఆకర్షింపబడడానికే కాకుండా మీలో నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ ఉన్నా తొలగిపోతుంది. మీకు అది తొలగినప్పుడు మాత్రమే మీకు డబ్బు సంపాదించే మార్గాలు తెలుస్తాయి. చాలామంది ఏంటంటే డబ్బు రావడం లేదు అంటారే కానీ ఆ మార్గం నాకు ఎందుకు తెలియటం లేదు అని ఆలోచించరు. భక్తి మార్గంలో ఉన్నారనుకోండి, మీరు నిత్యము చక్కగా దీపారాధన చేస్తూ, నామ సంకీర్తన చేస్తూ, లేదా అష్టోత్తరము, శతనామావళి ఇలా చేస్తూ మీరు రెగ్యులర్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇవి ఈ చిన్న చిన్న ఉపాయాలన్నీ కూడా ఏంటంటే తాంత్రిక ఉపాయాలు. మీలో ఉన్న నకారాత్మక శక్తి ఏదైతే ఉంటుందో నెగటివ్ ఎనర్జీని పక్కకు తీసేస్తాయి, మీ ఆలోచన విధానాన్ని పెంపొందిస్తాయి. మీరు నిత్య పూజలు చేసుకుంటూ ఈ ఉపాయాలు చేయండి. ఇది చేస్తే అది మానేయాలని ఏం లేదు, ఇది చేస్తూ అవి చేస్తూ ఇది చేయండి, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయం మీకు డబ్బు సంపాదించే మార్గాలే కాకుండా అధిక డబ్బు సంపాదించగలుగుతారు. అలాగే ఏ పని చేసినా ఆటంకాలు లేకుండా పూర్తి చేయగ అంటే పూర్తి చేయగలిగే మార్గాలు మీ ఆలోచన మారుతుంది.
అంత అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే, ప్రతి చిన్న విషయానికి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు అవుతున్నాయి అనుకోండి, ఆ గొడవలు తగ్గి మీకు మానసికంగా ప్రశాంతత కూడా లభిస్తుంది. అంటే ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మన వల్లే గొడవ వస్తుంది, కానీ మనం గుర్తించలేం, ఎదుటి వారి మీద తోసేస్తాం. అలాంటి ఇబ్బంది మనలో ఉన్న తగ్గుతుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సమస్య, స్నేహితులతో ఇబ్బంది, ఇలాంటివి కూడా తొలగిపోతాయి. నెగటివ్ ఎనర్జీ నుండి బయటపడతారు. అలాగే ముఖ్యంగా చాలామంది అడిగింది ఏంటంటే నెగటివ్ ఆలోచనలు. ఈ నెగటివ్ ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఎదుటివాడిని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలి, అది నెగటివ్ ఆలోచన. మనం బాగుపడాలని ఆలోచన మనం మానేసి ఎదుటివాడిని ఎలా ఇబ్బంది పెట్టాలా అని ఆలోచిస్తూ ఉంటాం. మనకు తెలుసు అది తప్పని, కానీ అలాంటి ఆలోచనలు కలుగుతున్నాయి అంటే అర్థం ఏంటంటే మన లోపల నకారాత్మక శక్తి ప్రభావం ఉందని అర్థం. ఈ ఉపాయం చేయడం వల్ల అవి కూడా తగ్గుతాయి. అలాగే ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు. మీకు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఉపాయం చేసేవారు అర్థం కాకపోతే చేయమాకండి. ఒకటికి రెండు సార్లు చూడండి, అప్పటికి అర్థం కాలేదనుకోండి చేయమాకండి. స్కిప్ చేసుకుంటూ చూసారనుకోండి అసలు అర్థం కాదు. ఎందుకంటే తాంత్రిక ఉపాయాలు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సరదాకి మాత్రం ప్రయత్నం చేయమాకండి. చూడడానికి చిన్నగా ఉంటాయి కానీ ఫలితాలు మాత్రం ఇబ్బంది కలిగించే విషయం ఏదైతే ఉంటుందో, అంటే మనం ఆ ప్రక్రియ కాకుండా వేరే రకంగా చేసినా, దాన్ని మనం ఇంకా వేరే రకంగా ప్రజెంట్ చేసినా, చేసిన వాళ్ళు చెప్పిన వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉంటారు. కొంతమందికి చాలా ఇబ్బందులు వస్తాయి. కారణం ఏంటంటే ఆ విధానాన్ని మనం వదిలేయటం వల్ల. కాబట్టి ఆ విధానాన్ని జాగ్రత్తగా పట్టుకోండి. ఈ ఉపాయానికి కావాల్సింది మన ఇంట్లో ఉండే బియ్యం, ఇరవై ఒక్క బియ్యపు గింజలు కావాలంతే. అలాగే మనం ఆంజనేయ స్వామికి వాడతాం కదా సింధూరం, తడిగా ఉన్నది కాదు. అంటే మనం కొంతమంది మామూలుగా నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ తడిపి పెట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా పొడిగా ఉన్న సింధూరం కావాలి. ఇరవై ఒక్క బియ్యపు గింజలు, సింధూరం, అలాగే ఒక తెల్లటి పేపర్. ఇది మీరు సోమవారం రాత్రి పడుకునే ముందు ఉపాయం చేయండి. స్నానం చేయవలసిన అవసరం లేదు. కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని ఉపాయం చేయండి. పేపర్ తీసుకోండి, దానిలో ఇరగకుండా ఉన్న ఇరవై ఒక్క బియ్యపు గింజలు తీసుకోండి. ఇరవై ఒకటి నేను శాంపిల్ చూపిస్తున్నాను. ఒక ఇరవై ఒకటి తీసుకోండి. ఇరవై ఒకటి తీసుకొని దానిలో కొంచెం సింధూరం, కొద్దిగా కొద్దిగా సింధూరాన్ని వేయండి. తర్వాత దీన్ని ఒక పొట్లంలా కట్టండి. నేను చూపిస్తాను. ఇది ఇలా పొట్లంగా కట్టండి.
తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఈ పేపర్ని మీ తల చుట్టూ ఏడు సార్లు తిప్పుకోండి. ఎలా తిప్పాలి? క్లాక్ వైజ్ తిప్పాలి, యాంటీ క్లాక్ వైజ్ కాదు, క్లాక్ వైజ్. ఇది మీరు అనుకోండి, ఇలా మన గడియారం ఎలా తిరుగుతుంది, ఇలా ఏడు సార్లు ఎవరికి వాళ్ళు తిప్పుకోవాలి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ పేపర్ని మీరు మీ కుడి చేతిలో పట్టుకోండి. తిప్పిన తర్వాత మీరు ఆ కుడి చేతిలో పట్టుకొని ఇలా మూసేయండి. మూసి మీ మనసులో ఒక్క నిమిషం వరకు ఈ మంత్రాన్ని తలుచుకోండి. ఓం నమ శివాయ. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మీరు మనసులో తలుచుకోండి. ఒక్క నిమిషం అంటే అరవై సెకండ్లు. ఇంకెక్కువ తలుచుకున్న నష్టం లేదు, తక్కువ మాత్రం తలుచుకోవద్దు. జపం అయిపోయిన తర్వాత ఈ పేపర్ని మీరు పడుకునే దిండి కింద పెట్టుకోండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత, అంటే మీరు ఉదయాన్నే లేచారు, మీరు స్నానాది కార్యక్రమాలు ముగించుకుని ఆ తర్వాత ఈ దిండి కింద పెట్టిన పేపర్ని మీ దగ్గరలో ఎక్కడైనా మర్రి చెట్టు ఉన్నా లేదంటే రావి చెట్టు ఉన్నా దాన్ని మొదల్లో పెట్టి చెట్టుకు నమస్కారం చేసుకొని మళ్ళీ మీ సమస్యలు కోరికలు చెప్పుకొని మీరు ఇంటికి వచ్చేయండి. ఈ ఉపాయాన్ని మీరు ఏడు సోమవారాలు చేయండి. ఏడు సోమవారాలు రాత్రులు చేయాలి. మరి మధ్యలో నాకు రెండో సోమవారం నెలసరి వచ్చింది గురువుగారు, ఆ వారం ఆపేయండి, నెక్స్ట్ వారం చేయండి. ఎవరికి వారు చేసుకునేది ఇది, ఒకరికి చేసి ఒకరికి పెట్టకూడదు. తేలికైన ఉపాయం. ఈ ఉపాయం మీకు డబ్బు ఆకర్షించడానికి పనిచేస్తుంది, మీ సమస్యలు కష్టాలు తొలగిపోవడానికి పనిచేస్తుంది. అలాగే మీలో ఏదైతే నకారాత్మక శక్తి ఉందో, అంటే ఎదుటి వారిని, అంటే మనం సంపాదించకపోగా ఎదుటి వారిని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన ఏదైతే ఉంటుందో అది తగ్గుతుంది. ధనద్వారాలు తెరుచుకుంటాయి. అధిక డబ్బు సంపాదించడానికి మీరు ఏ పని చేసినా ఆటంకం లేకుండా వెళ్ళడానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. చిన్న ఉపాయం, ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే చాలామంది మిత్రులు అడిగేది ఏంటంటే, గురువుగారు మీరేమో ఉపాయాలు చెప్పేస్తున్నారు, కొన్ని పదార్థాలు మా దగ్గర ఉండటం లేదు, మరి మేము ఎలా చేయాలో తెలియటం లేదు. మీకు అందుబాటులో లేకపోతే చేయమాకండి, దాని గురి బదులు ఇంకా వేరేదని చేయండి. ఎందుకంటే మన మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి. రెండవది ఇంకొక మేజర్ క్వశ్చన్ ఏంటంటే, గురువుగారు మీరేమో ఈ ఉపాయాన్ని ఇలా చేయండి అని చెప్తున్నారు, ఇదే ఉపాయం వేరే ఛానల్లో మేము చూస్తున్నాము, వాళ్ళేమో రకరకాలుగా చెప్తున్నారు. మీరు ఒకటి గుర్తుంచుకోండి, నేను ఈరోజు చెప్పాను అనుకోండి, రెండో రోజు, మూడో రోజు, ఐదో రోజు లేదా ఇంకొక వారం రోజుల తర్వాత ఒక ఇరవై ఛానల్స్లో వస్తాయి. ఎవరికి వారు చెప్పడానికి ట్రై చేస్తారు. తాంత్రిక ఉపాయాలు ఎప్పుడూ కూడా మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయాలి, లేకపోతే ఇబ్బందులు కూడా వస్తాయి. నేను పదే పదే చెప్తుంటాను, మీకు మాటి మాటి చెప్పేది ఏంటంటే, పదార్థం దొరకకపోయినా, మీకు అర్థం కాకపోయినా, ఇది లేదు సబ్స్టిట్యూట్గా ఇంకొకటి వాడదాము అని చెప్పడం లేదు. నేను వాడవచ్చు అని చెప్తే మీరు వాడవచ్చు. అలా కాకుండా మీరు ఏదో ఇదే ఉపాయాన్ని, నా దగ్గర బియ్యం లేవండి, నా దగ్గర సింధూరం లేదు, కుంకుమ వేసి చేసేస్తాను, చేసి చూస్తే తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే ఇవి ప్రాకృతికమైన పదార్థాన్ని మనం ప్రేరేపిస్తున్నాం, శక్తిని ప్రేరేపిస్తున్నాం. సరిగా వినియోగించుకోకపోతే మనం చాలా ఇబ్బంది పడతాం. అలా అని చెప్పేసి మరి మరి వాళ్ళకేం కాదా అని కాదు. ఎవరై తప్పుగా ఉంటే చెప్పిన వాడికి ఇబ్బందే, చేసిన వాడికి ఇబ్బందే. కొంతమంది కాలంలో కలిసిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కారణం ఏంటంటే ఇందులో ఆ శక్తి దాగి ఉంటుంది. అందుకే పదే పదే చెప్తాను, జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా వినండి, అర్థం కాకపోతే చేయవద్దని ఎందుకు చెప్తానంటే అందుకే చెప్తాను. తేలికగా ఉంటాయి మనకి జ్యోతిష్య ఉపాయాలు, వైదిక ఉపాయాలు అంటే పూజలు, వ్రతాలు, నోములు, యజ్ఞాలు, యాగాదులు ఇవన్నీ కూడా ఒక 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 వర్గానికి వస్తాయి, వైదికంలో వస్తాయి. తంత్రంలో పదార్థంతో పాటు కూడుకున్న చిన్న చిన్న మంత్రాలతో పదార్థాన్ని కలిపి చేయటం, ఆ సమయంలో చేయటం, ఇవన్నీ ప్రక్రియ తాంత్రిక ప్రక్రియలో వస్తాయి. అలాగే యంత్రం పెట్టుకుని చేసే కొన్ని ఉంటాయి. కొన్ని యంత్రాలు రాస్తూ ఉంటాం, అవి యంత్ర ప్రక్రియలో ఉంటాయి. మామూలుగా తేలిగ్గా ఉండే ఏంజిల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ ఇలాంటివి అది సమయము, సందర్భము, విధానం ఇవి తూచా తప్పకుండా పాటించినప్పుడు మాత్రమే ఫలితం వస్తాయి. మాకు రావడం లేదండి గురువుగారు, మేము ఎన్ని చేస్తుందా అంటే చేయొద్దని చెప్తున్నాను. మీకు ఎవరికైతే పనులు కావో, అసలు నాకు అవ్వడం లేదు అనేవారు చేయమాకండి, చూడమాకండి. కారణం ఏంటంటే మీలో ఉన్న నకారాత్మక శక్తి తగ్గనంత వరకు మీకు ప్రకృతి సహాయం చేయదు, కాలం సహాయం చేయదు. కాలం సహాయం చేయనప్పుడు మనం ఎదుటివాడి మీద బాధపడటం తప్ప మనం ఏం చేయలేం. అప్పుడైనా సరే మనం ఓహో మనం ఇలా జరుగుతుంది, ఇలా జరగకుండా ఉండాలి, మనం ఏం చేస్తే బాగుపడతామన్న ఆలోచన మనకు కలగట్లేదు అనుకోండి, మనం ఎదుటివాడి మీదే బాధపడుతూ ఉన్నాం అనుకోండి, మన జీవితాన్ని ఈ జన్మకి ఇలాగే వెళ్ళిపోతూ ఉంటుంది అర్థం. కొంతమందికి ఏంటంటే మార్చుకోవాలి అని ప్రయత్నం చేస్తే ముందు మన మనసు మారాలి, ఈ శరీరం మీద ఉన్న నకారాత్మక శక్తి మారాలి, అప్పుడు మనం ఏదైనా చేయగలుగుతాం. ప్రయత్నపూర్వకంగా చేసింది ఏదైనా సరే ఫలితం వస్తుంది. ఈసారి అవ్వలేదు, మళ్ళీ ట్రై చేయండి. ఏది కూడా వదలకుండా చేస్తూ ఉన్నప్పుడు ఫలితాలను కూడా పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.